ఎవరు చేశారు? ఎవరు చేశారు? ఎవరు నువ్వు? ఎవరు? ఏంటా శక్తి? అంత శక్తా?
బయలుదేరండి, బయలుదేరండి.
అరిష్టం అని అర్థమైపోయి కూడా ఇంకా తప్పు చేస్తామేంటి? పదండి పదండి.
ఆగండి, ఎక్కడికెళ్తున్నారు ఊరికే? అల్లల్లా.
ఎవరు మనం ముత్తైదువా?
అమ్మ తల్లి అక్కాలమ్మని చక్కగా లేదు.
అర్రే,
అవును, మూడేసుకునే ముహూర్తానికొచ్చి ముక్కలు చేసుకుని వెళ్ళిపోతున్నారే.
ముహూర్తం కొంచెం ఎటకరించింది, అచ్చి రాలేదని వెళ్ళిపోతున్నాం.
పెట్టిన ముహూర్తం సంబరం శుభంగానే ఉంది. పెట్టిన పాదాలే కొన్ని పాపకంగా ఉన్నాయి. నవమి వెళ్ళిన దశమికి పెట్టిన ముహూర్తం ఇది. నవమి ఇంకో పాదం ఉండగానే మీ పాదాలు కదులుతున్నాయే. అల్లల్లా. గాలి కుదుట పడింది. దశమి వచ్చింది, పదండి.
ఇంతకీ మీరెవరో, ఏ పక్క నుంచి వరసో?
ఏ వర్ణమో? దూరమైతే చుట్టం వరుస, దగ్గరైతే తల్లి బిడ్డ వరుస, ఇప్పుడైతే పెళ్లికి పేరెంటాల వరుస. పదండి.
నిశ్చితార్థం ఆపేశాం, వెనక అడుగులే ముందడుగులు లేవు ముత్తైదువా.
మీరు నిశ్చితార్థం ఆపేశారు గనకే నేను పెళ్ళే చేసేద్దామని వచ్చాను. అక్కమ్మా చెల్లెమ్మలు, ముహూర్తం సంబరానికి మీరు పేరంటాల పెళ్ళాలు తీసుకురండి.
ఈ పిలవని పేరంటాలు ఎవరని ఎవరని తెలిస్తే గౌరవిందామని.
కొందరు నాకక్కలు, కొందరు చెల్లెళ్ళకి నేనక్కను. అందరం అక్కమ్మ చెల్లెళ్ళం. ఈ పెళ్లితంతు జాతరకి అన్నీ సిద్ధం చేద్దాం రండి.
ఏంటి అలా తోసుకెళ్ళిపోతున్నారేంటి బావా? నేను ఒకలాగా ఆలోచిస్తుంటే ఇంకొకలా జరిగిపోతుందేంటి?
పర్వాలేదు బావా, ఒక ఖర్చు మీద రెండు తంతులు జరిగిపోతున్నాయి. నువ్వు లోపలికి దా.